హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్కి అయితే బీరకాయ రొయ్యలు అయితే వండబోతున్నానండి. బీరకాయ రొయ్యలకి ఏమేమి కావాలో నేనైతే మీకు చూపిస్తాను, చూడండి. బీరకాయ రొయ్యల్లో కావాల్సింది రొయ్యలు, బీరకాయ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కారం, మంచి నూనె, ఉప్పు. ఇప్పుడు మనం బీర అన్నం అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు అన్నం ఉంచినంటే కూర అయితే పెట్టేస్తాను. పొయ్యి మీద ముగ్గుడైతే పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. నూనె అయితే పోసుకున్నాం కదా, కొద్దిగా నూనె వేడెక్కాక రొయ్యలు అయితే శుభ్రంగా శుభ్రం చేసేసి రొయ్యలు కడిగి పెట్టేసాను. రొయ్యలు అయితే శుభ్రంగా కడిగి పెట్టేసాను. రొయ్యలు అయితే ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న రొయ్యల్లోనే కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేయాలి. ఇవి ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసేసుకోవాలి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. బీరకాయ కూరలో నీరు అయితే పోయినండి, అందుకే రొయ్యలు అయితే విడిగా తేలేదు. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి.
ఒకసారి ఇలా కలబెట్టేసుకోవాలి. బీరకాయ ముక్కలకి వచ్చే నీరుతోటి మనకు బీరకాయ ముక్కలు అయితే ఉడికిపోతాయి, మగ్గిపోతాయి అనమాట. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి బీరకాయ ముక్కలు బేగా మగ్గడానికి. బీరకాయ కూరలో ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, ఉప్పు ఎక్కువ అయిపోద్ది. ఉప్పు వేసుకున్నాక మూత అయితే వేసుకోవాలి. ఇదిగోండి బీరకాయ ముక్కలు నీరు చూసారా, బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. చూసుకో చూద్దాం ఒకసారి. స్నానం చేయాలి నువ్వు వెళ్ళి. బీరకాయ ముక్క అయితే చూసారా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. పసుపు కొద్దిగా. స్నానం చేసాను స్కూల్కి లేట్ అయిపోద్ది మళ్ళీ నీకు. కారం కొద్దిగా కొద్దిగా వేసుకోవాలండి కారం. నేనైతే ఒక స్పూన్ వేసాను కారం. ఇప్పుడు కారము పసుపు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ మూత అయితే వేసేసుకున్నాం. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం కూర అయితే దించేసుకోవడమే.
పిల్లలకి బాక్సులు అయితే పెట్టేస్తున్నానండి. కూర అడుగునైనా పైన
అడుగునాయి.
బాక్సులు అయితే పెట్టేసానండి. పాలు అయితే కాగుతున్నాయి, పాలు అయితే కాగుతున్నాయి అండి. పిల్లలు టిఫిన్ అయితే చేసేసి ఇప్పుడు పాలు తాగేస్తారు. అరే గిత్తలో ఏం తెచ్చుకున్నారు ఇవాళ?
పూరి.
మా గిత్తలకే ఇంట్లో టిఫిన్ వేస్తుంటే నచ్చుతలేదండి. బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంటున్నారు. ఇంట్లో టిఫిన్ ఎత్తే మళ్ళీ డబ్బులు అడుగుతున్నారు టిఫిన్ తెచ్చుకుంటాక.
అవునమ్మా.
డైలీ ఇడ్లీ అట్టే వేస్తున్నామమ్మా, మాకు వద్దమ్మా అంటున్నారండి ఇంట్లో టిఫిన్ వేస్తుంటే.
అటు ఇటు కాదు పూరి.
గిత్తలు టిఫిన్ తినేసి పాలు తాగేసేస్తే స్కూల్కి టైం అయిపోయింది, ఎనిమిది ముప్పై అయింది.
ఆ, ఆ,
త్వర త్వరగా అవనివ్వాలి.
ఓకే.
కట్టేసుకున్నారా? బాక్సులు పెట్టుకున్నారా? బాటిల్? సరే జాగ్రత్త, బాయ్. జాగ్రత్తగా చిన్నడా రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త, బాయ్. జాగ్రత్త, బాయ్ బాయ్.